S S M B twenty nine నుండి అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే వచ్చింది భయ్యా. అదేంటంటే ఎస్ఎస్ రాజమౌళి గారు తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టాడు. అందులో ఏముందంటే రాజమౌళి గారు జైల్లో సింహాన్ని బంధించాడు. సింహం అంటే ఎవరో తెలుసు కదా, మన మహేష్ బాబే. మరి రాజమౌళి అంటే అంతే కదా, ఏ హీరోయిన్ అయినా సరే తన షూటింగ్ కాంపౌండ్లోనే కట్టిపడేస్తాడు. తన మూవీ షూటింగ్లోకి రావడమే తప్ప హీరోని ఎటూ వెళ్ళనివ్వడు. అయితే ఇప్పుడు ఈ పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది భయ్యా. దాదాపు నాలుగు సంవత్సరాల పాటు ఎస్ఎస్ రాజమౌళి గారి షూటింగ్ కాంపౌండ్లోనే మహేష్ బాబు గారు బందీ అవ్వాల్సిందే. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే రాజమౌళి గారు పెట్టిన ఈ పోస్ట్కి మహేష్ బాబు గారు దిమ్మ తిరిగిపోయే కామెంట్ చేస్తాడు. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అని సరదాగా కామెంట్ చేశాడు. ఈ కామెంట్ కూడా తెగ వైరల్ అవుతుంది. ఇలా హీరోయిన్ డైరెక్టర్ ఒక్క పోస్ట్తోనే వరల్డ్ వైడ్గా ట్రెండ్ అవుతున్నారు. ఇక ఈ మూవీ డీటెయిల్స్ గురించి చెప్పాలంటే దాదాపుగా పదిహేను వందల కోట్ల బడ్జెట్తో ఈ మూవీని రెండు పార్ట్లుగా ప్లాన్ చేస్తున్నారు. ఇందులో మహేష్ బాబుకి హీరోయిన్గా బాలీవుడ్ హీరోయిన్ ప్రియాంక చోప్రా నటించబోతుందని బజ్ క్రియేట్ అవుతుంది. అదే గాని నిజమైతే బాక్సాఫీస్ సేకే భయ్యా. ఎందుకంటే ప్రియాంక చోప్రాకి హాలీవుడ్లో మంచి మార్కెట్ ఉంది. అండ్ అలాగే ఇందులో కన్నడ హీరో పృథ్వీరాజ్ కూడా నటించబోతున్నాడని టాక్ నడుస్తుంది. మరి ఇందులో తను విలన్గా చేస్తాడా లేదా వేరే క్యారెక్టర్ ఏదైనా చేస్తాడా అనేది ఇంకా తెలియదు. ఈ మూవీ పార్ట్ వన్ రెండు వేల ఇరవై ఏడులో వచ్చే అవకాశం ఉంది. కానీ ఏ మాట కామాట, ఈ మూవీ వచ్చిందంటే ఇండియాలో ఇప్పటి వరకు ఉన్న ఏ రికార్డు కూడా మిగలదు. ఎందుకంటే ఎస్ఎస్ రాజమౌళి గారు మొట్టమొదటిసారిగా పాన్ వరల్డ్ మూవీని తీయబోతున్నారు. సో కలెక్షన్స్ కూడా హాలీవుడ్ మూవీస్ రేంజ్లోనే ఉంటాయి. పైగా ఈ మూవీని జేమ్స్ కెమెరూన్ ప్రజెంట్ చేస్తున్నాడు కాబట్టి బాక్స్ ఆఫీస్ గట్టిగానే షేక్ అవుద్ది భయ్యా, నో డౌట్ అందులో. ఈ మూవీ టైటిల్ని తొందరలోనే రిలీజ్ చేస్తారు. సో ఎట్టకేలకు ఈ మూవీ షూటింగ్ అయితే స్టార్ట్ కాబోతుంది. మరి ఈ మూవీ గురించి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో, అలాగే ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్లో చెప్పండి భయ్యా. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.